రెంటచింతల శ్రీ వాసవి విద్యానిధి కార్యక్రమం శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి దేవాలయం నందు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆలయ అధ్యక్షులు కట్టమూరి వెంకట నాగేశ్వరరావు పాల్గొన్నారు. పేద విద్యార్థులు ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో శ్రీ వాసవి విద్యానిధి ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ విద్యానిధి వల్ల పేద విద్యార్థులు ఉన్నతమైన చదువులు చదవాలని ఆకాంక్షతో చేయబడినదని, అనేక మంది దాతలు సహాయ సహకారాలు అందిస్తున్నారని ఆయన తెలియజేశారు. కార్యక్రమంలో నాళం మట్టపల్లి, దేవరశెట్టి వెంకట నరసయ్య, ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోవాలి. ఆర్థికంగా ఇబ్బందిగా ఉన్న వాళ్ళకి ఒక 5,000 రూపాయలు ఇస్తున్నాం. అన్ని దానాల్లోకెల్లా విద్యాదానం చాలా గొప్పది. ఈ కార్యక్రమంలో దేవాలయంలో జరుగుద్ది. ఇప్పుడు ఎంతమంది వచ్చారో అంతమంది స్వామి ఆలయానికి, శివాలయానికి వెళ్ళండి, ఎక్కడికైనా వెళ్ళండి, మొదటి పుష్పం మాత్రం మన కులదేవత ఏచూరి నాగేశ్వరరావు గారు వేదిక మీదకి రావాల్సి. ఏచూరి నాగేశ్వరరావు గారు అందరూ అభినందించవలసిందిగా కోరుతున్నాం. ఆడవాళ్ళలో ఎవరైనా ఆర్యవైశ్య మహిళా మండలి సభ్యులు
అది మొత్తం మొత్తం.
లైన్ ఇవ్వండి.